Hi friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి కువైట్ ఇంట్లో డ్రైవర్లకి మూడు పూట్ల ఏమేమి ఫుడ్ ఇచ్చారనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. కువైట్ ఇంట్లో డ్రైవర్లు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేమి ఫుడ్ ఇచ్చారు వాళ్ళకి అనేది, అంటే నేను మా ఆయనకు పెట్టేది చూపించాను అనమాట. అంటే మా ఆయన కూడా ఇంట్లో డ్రైవరే కదా. అబ్బాయి ఈరోజు ఎన్ని గంటలకు లేస్తున్నావా?
పదిగా
పదికి లేచి ఏమేమి డ్యూటీలు చేస్తున్నావా? గట్టిగా చెప్పు.
ఏం చేయలే, మొహం కడుక్కున్నా, టీ తాగి పనుకోను. మళ్ళా
స్కూల్ లేవా?
స్కూల్ లేదు, సెలవులు కదా.
వాళ్ళు పోయినారా పిల్లల కొందరా?
ఎవరు పోయినారా?
ఇలా ఇంట్లో పోయినారులే.
ఆరు ఈ టీచర్లు ఉన్నాయి, నా పిల్లకాయలకు లేవు కదా.
మళ్ళీ పిల్లలకి లేదు. ఇప్పుడు ఏం తింటున్నావు పొద్దున్నే?
జిబిన్ సమ్మోన జిబిన్ బీజా హార్ట్ అంట అల్లు
అల్లువా? అల్లు అంటే ఏమంటారు దాని తెలుగులో?
తెలుగులో ఏమంటారు బా? జున్ను.
జున్ను అంటారు. అవునవును, జున్ను
జున్ను జున్నుది
జున్నుది జున్ను మామూలుగా కొబ్బరి లాగా అనమాట.
బ్రెడ్లో పెట్టి జున్ను జైతూన్ కాయలు వేసి వేడి చేసి ఇచ్చారు
ఇంకా ఎవరు ఇచ్చినారు వేడి చేస్తే?
మా భార్య.
ఇక్కడ మా ఆయన కాబట్టి నేను మళ్ళీ రూమ్లోకి వచ్చి ఇలా మాట్లాడి వీడియో తీసుకుంటున్నా. అదే ఇంకెవరన్నా ఇంట్లోకి అర్థం అయితే ఒప్పుకోరు అనమాట కువైట్ వాళ్ళు. ఏం ఒప్పుకుంటారా ఈ మాదిరిగా వచ్చి మాట్లాడి మరి దగ్గర ఉండి పెడితే?
ఒప్పుకో
ఒప్పుకోరంటే ఏమంటారు?
అంటే మనం పాత వాళ్ళం కాబట్టి మనం ఉండాలి. కొన్ని ఇళ్ళు ఉంటాయి, అన్నీ అట్నే ఉంటాయి.
భార్యాభర్తలు ఏమనరు, మామూలు అర్థం డ్రైవర్కి అయితే అంటారు.
ఇల్లుని బట్టి ఉంటుంది మా ఇంట్లో ఎట్టున్నారు ఏమనేది.
అంటే మామూలుగా ఎవరంటే వాళ్ళకి అర్థం వచ్చేది అనుకుండదు, భార్యాభర్తలు రావచ్చు.
ఫ్యామిలీ కాబట్టి వస్తారు, ఏరే కద్దాం ఎందుకు వస్తారు?
ఒకవేళ వస్తే ఏమంటారు కువైట్ వాళ్ళు చూసి?
జైల్లో ఉంటావా?
జైల్లో అంటావా? అంటే ఇద్దరున్నా నువ్వు ఒకడవేనా?
ఇద్దరిని వేస్తారు.
ఇద్దరు నేర్చారు వాళ్ళు చూసి ఒప్పుకోరు. కువైట్ ఇంట్లో డ్రైవర్లే కాదు ఫ్రెండ్స్, మామూలుగా మనం ఎక్కడికన్నా స్కూల్ మనం ఎక్కడికన్నా స్కూల్కి వెళ్ళినప్పుడు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎవరన్నా మా ఉండాలా కద్దాం వాళ్ళు వాళ్ళతో మాట్లాడినా కూడా ఒప్పుకోరు ఆడవాళ్ళు. ఇక్కడ ఆడవాళ్ళు ఆడవాళ్ళు మాట్లాడుకున్నా కూడా ఒప్పుకోరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆయనకు మార్నింగ్ టిఫిన్ అనమాట. ఇది చాయ్ బ్రెడ్ అయితే తెచ్చిన. ఇది మార్నింగ్ టిఫిన్ అనమాట. ఇప్పుడు టైం ఎంత అయిందా? నాకు తినవా? అక్కడ అది మనం చికెన్ బా, అది ఇంకోటి ఏంది?
నువ్వు జీవిని అది నాకాను తేడా ఉంటుంది.
అందులో ఏదో ఉండాలంటే మా ఆయన అయితే పారేసినాడు కింద, అంటే నకా నాకని అవి ఉంటాయన్నమాట. ఇంకో దాంట్లో ఏముంది?
జీబిను జీబిను అల్లు అదే మన జున్ను టైప్లో.
హలో ఉండిందా? జున్ను ఇంకా చాయ్ ఎట్టున్నది? ఈరోజు ఏమేమి టిఫిన్ ఇచ్చాను నేను?
ఒకరోజు గుడ్డు, ఒకరోజు దోశ, ఒకరోజు ఉప్మా,
అన్నీ ఇండియా ఫుడ్ వచ్చినాయి నీకు.
అన్ని ఇండియా ఫుడ్.
అదే భారీ కాకుండా ఎవరు ఏమో అంటే ఇంట్లో పిలిపిన వాళ్ళు
వాళ్ళ స్టైల్లో వాళ్ళు ఇచ్చారు, బజ్జీ చేసి ఇచ్చారు, లేదంటే గుడ్డు,
అప్పుడు నేను రానప్పుడు ఎట్టుండింది? అప్పుడు ఏమి ఇచ్చా ఉన్నారు?
పూలు పూల డబ్బాలు అవి గూగుల్ అవి అలసందలు అవి చేసి ఇచ్చా వచ్చారు.
పూల డబ్బాలు అంటే గూగుల్ డబ్బాలు
మళ్ళా వాళ్ళు ఇవి సరిపోలేదని అమౌంట్ ఇస్తున్నారు టిఫిన్కు నైట్.
అది అమౌంట్ అంటే ఎంత ఇచ్చినారు?
చెప్పకూడదు, సీక్రెట్.
అంటే ఇంట్లో పొద్దున్నే మామూలుగా రాత్రి లేకుండా డబ్బులు ఇచ్చినారు, మధ్యాహ్నం పూట అన్నం ఇచ్చారు.
అన్నం ఇస్తారు. అది నువ్వు ఉన్నావు కాబట్టి అన్నం చేసి ఇచ్చినావు, కూరలు అవి
అందరూ అట్టు ఉండదు, అన్ని ఇండ్లల్లో వాళ్ళే ఇచ్చారు.
వాళ్ళు ఇచ్చారు.
ఓకే, అయిపోయిందా?
ఓకే.
ఇప్పుడు మధ్యాహ్నం ఏం చేస్తాను కూర? అన్నీ మా ఆయన అడిగే చేయాలి ఫ్రెండ్, ఇలాంటివి తినడు అనమాట.
సో
ఏం కూర చేయాలి మధ్యాహ్నం?
ముసి ముసిల్ది మా ఏం తెచ్చింది అబ్దాలి నుంచి కూరగాయలు.
ఏమేమి తెచ్చిందంటే సొరకాయ తెచ్చింది, అంటే ఒకటి మనకు ఒకటి దానికి జూలీకి. ఇంకా గుమ్మడికాయ తెచ్చింది పెద్దది, ఇంకా కాలీఫ్లవర్ తెచ్చింది, ఇంకా వచ్చేసి షమండర్ అంటే అలా అంటే ఏమంటారు దాని తెలుగులో?
సుమంద ఎర్రగడ్డ ఏదో అది ఎర్రగడ్డ కాదు, బీట్రూట్.
ఎర్రగడ్డ కాదు, బీట్రూట్. బీట్రూట్ చెట్లు తెచ్చింది ఫ్రెండ్స్.
బీట్రూట్ బీట్రూట్
ఒకసారి చూడండి ఎట్లున్నాయో, మనకు చెట్లు చెట్లు పీక్కొని వచ్చింది మొత్తం.
బీట్రూట్ నిన్న అయ్యే ముసలి ఫ్రెండ్కి ఇచ్చింది.
అయ్యే కదా నేను కవర్లు వేసి పెట్టున్నా.
ఆడ
మనకు గడ్డలు అంటల్లా కట్ చేయకుండా చెట్లు చెట్లు పీక్కోవచ్చింది. సరేలే పోయి ఇప్పుడు ఏం కూర చేస్తానంటే
సొరకాయ సొరకాయ చెప్పాలి.
ఇప్పుడు ఏం కూర చేస్తానంటే సొరకాయ పచ్చడి చేస్తా, బాగుంటుంది.
సరే.
సొరకాయ పచ్చడి.
సావు
ఈరోజు సోమవారం ఫ్రెండ్స్, మేమేం తిన్నాము అంటే అందరికల్లా ఉండదు అనమాట. ఈరోజు సోమవారం కువైట్లో వారాలు అనేది ఉండదు. ఈరోజు సోమవారము అలాగే బేస్తవారము అలాంటిది ఏమి ఉండదు అనమాట.
నేను తిన్నాను.
ఏదంటే అది తినేయాల. కువైట్లో ఫుడ్ దొరికేదే పెద్ద కష్టం అనమాట కువైట్ ఇండల్లో. ఇంకా కొన్ని కువైట్ ఇండల్లో అయితే అస్సలు మన ఇండియా ఫుడ్ అనేది ఉండదన్నమాట. మన ఇండియా పని మనుషులు ఉండరు కాబట్టి ఆ ఇంట్లో అనేది దొరకదనమాట మన ఇండియా ఫుడ్ అనేది. వాళ్ళకి వంట వారం అంటే వాళ్ళు చేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇప్పుడైతే సొరకాయ ఉడకబెట్టి అలాగే టమాటా పచ్చిమిరపకాయలు వేసి కొంచెం పసుపు వేసి ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వేరుశనగ పప్పులు బాగా వేయించుకున్న తర్వాత ఇవన్నీ మనం మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట పచ్చడికి. అలాగే సరిపడినంత చింతపండు, సాల్ట్ వేసుకొని అన్ని మిక్సీ ఆడించుకొని మనకు కావాలంటే కోపు పెట్టుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇది వైట్ రైస్లో చాలా బాగుంటుంది పచ్చడి. కువైట్ ఇంట్లో ప్రతి డ్రైవర్కి చికెన్ మచ్చిపూస్ అన్న లేకపోతే డక్కుస్ అన్న ఇచ్చారు. ఈ విధంగా అయితే ఇవ్వరనమాట. నేను ఎందుకంటే మా ఆయనకు కాబట్టి నేను చేస్తున్నా, అందరికి ఇలా ఉంటుందని మాత్రం అనుకోవద్దు కొత్తగా వచ్చే డ్రైవర్లు. ఇదేమో వైట్ రైస్ అనమాట. ఇంట్లో డ్రైవర్లకి అలాగే కువైట్ వాళ్ళకి కూడా వాళ్ళు మటన్ కర్రీ చేసుకున్నారు, అందులో కూడా వైట్ రైస్ అనమాట. ఇప్పుడు అన్నం అయితే తెచ్చినా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే ఖచ్చితంగా రెండు అవుతుంది. ఈరోజు ఏమేమి డ్యూటీలు పోయినాబ్బా?
జమేబీ సామాన్ తెచ్చిన.
అంటే ఏం సామాన్ తెచ్చినావా?
కోళ్ళు, ఫ్రెష్ కోళ్ళు, కియారు, నిమ్మకాయలు.
అంటే పొద్దున్న టిఫిన్ తినేసిపోయి అంటే ఒక జమియా డ్యూటీ అయితే పడింది, అది చేసుకోవచ్చు నుంచి ఖాళీగా ఉన్నాడు అనమాట. అదే స్కూల్లో ఉంటే అట్టుండదు. ఇప్పుడైతే అన్నం ఇప్పుడు అన్నం టైం అయిపోయింది కాబట్టి అదే స్కూల్లో అయితే రెండు పైన మూడు అవుతుంది అన్నం తినాలంటే. తాగడానికి నీళ్ళు రెడీ చేస్తున్నాడు, అంటే పేపర్ పరుస్తున్నాడు అనమాట అన్నం తినడానికి. మంచం పైన ఎందుకు తింటున్నామంటే కింద రూమ్ చాలా చిన్నదనమాట, కూర్చోలేము ఇద్దరము. ఇప్పుడు అన్నం తీసుకొచ్చిన. కూర వచ్చేసి సొరకాయ పచ్చడి, సొరకాయ పచ్చడి పెరుగు మజ్జిగ అంతే. ఏమైనా తాలింపు చేద్దాం అనుకుంటే పొయ్యిలు ఖాళీగా లేవు, ఎందుకంటే కువైట్ వంటలు కూడా చాలా చేస్తారు వాళ్ళు, అందుకనేసి పొయ్యిలు ఖాళీ లేవు అనమాట. అందుకని ఒట్టి పచ్చడి అయితే చేస్తున్నా ఈరోజు, పచ్చడి పెరుగు మజ్జిగ వైట్ రైస్ అంతే ఫ్రెండ్స్. మధ్యాహ్నం భోజనం కరెక్ట్ టైం అనేది ఉండదు.
సొరకాయ పచ్చడి
ఇంకా
టేస్ట్ చూద్దాం రండి.
చూడు
ఎట్టున్నాను.
రోజు ఎన్ని గంటలు తింటావు నువ్వు? స్కూల్ ఉన్నప్పుడు ఎట్టా, స్కూల్ లేనప్పుడు ఎట్టా?
ఒకటిన్నర స్కూల్ లేనప్పుడు.
స్కూల్ లేనప్పుడు
రెండు అవుతుంది.
రెండు పైన అవుతుంది.
రెండు పైన అటు ఇటు
అటు ఇటు ఇచ్చారనమాట ఇంట్లో డ్రైవర్లకు మధ్యాహ్నం అన్నం. టైం అనేది ఉండదు కరెక్ట్గా. అదే నేను కాబట్టి ఎత్తుకోవచ్చు నా భార్య కాబట్టి. అదే వంట మనిషి అయితే ఇదనమాట ఒకటిన్నర రెండుకి. కువైట్ వాళ్ళకి అన్నం పెట్టి ఆ పని అయిపోయినాక మూడు పైన ఇచ్చారనమాట. మా ఆయన అందాక ఉండలేడు కాబట్టి నేనైతే తొందరగా పచ్చడి పెరుగు మంచిగా బాగుంది పచ్చడి, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయా? ఓకే ఫ్రెండ్స్, ఇది మధ్యాహ్నం భోజనం అనమాట. నేను కూడా తింటా, ఇద్దరం కలిసి తింటాం అనమాట.
పచ్చడి బాగుందా?
నేను ఇట్టానుకో.
బాగుంది పచ్చడి.
కానీ
ఇంక ఇదేమో కువైట్ ఇంట్లో నైట్ డ్రైవర్కి ఇచ్చే ఫుడ్ అనమాట. అంటే కొందరైతే అన్నం కూడా ఇచ్చారనమాట, మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నం అయ్యి. అలాగే అప్పటికప్పుడు అన్నం కావాలనే చేసి ఇచ్చారు. ఇంకా కొందరికైతే ఇలా ఒట్టి గుడ్డే అలా ఒక ముక్క వేయించి ఇచ్చారనమాట. ఇలా అయితే కారం అన్నీ వేసి ఇవ్వరనమాట కువైట్ ఇంట్లో వద్దామాలు. అందరికి ఇలా ఉండదన్నమాట, అందరి ఇండ్లల్లో సేమ్ ఉండదు. కొందరికి బాగా మంచిగా ఫుడ్ ఉంటుంది, మన ఇండియా ఫుడ్ కోరింది తింటారు. కొందరికి అసలే ఉండదన్నమాట. కొందరు ఆ ఉప్పు కారం లేని ఫుడ్ కూడా కొందరు ఇవ్వరు అనమాట సరిగా. ఇప్పుడైతే టమోటాలు బాగా మగ్గిన తర్వాత కొన్ని మసాలా పొడులు అయితే వేసుకోవాలి. ఇది ఎలా చేశాను అనేది చాలా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే గుడ్లు ఉడకబెట్టి అయితే వేసుకోవాలి. ఇది కొబ్బుస్లేకి, చపాతీలేకి, రైస్లేకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. పైన కొత్తిమీర వేసుకోవాలి, అంతే. ఇప్పుడైతే మా ఆయన కోసం నేను కొబ్బూసు ఇదైతే తీసుకొని పోతున్నా.
ఇది నైట్ తినడానికి ఫ్రెండ్స్, ఇది ఆశ అంటారు కువైట్లో. ఏమో అంటే కోడిగుడ్డు టమాటా బజ్జీ అయితే చేసుకోవచ్చునా.
గుడ్డు బజ్జీ.
ఇదో అది వేడి చేయి, కొబ్బరి వేడి చేయి. ఏమే కొబ్బరి అయితే వేడి చేస్తున్నాడు అనమాట.
చల్లగా.
అంతే ఫ్రెండ్స్, ఒక రోజంతా కువైట్ ఇంట్లో ఫుడ్ ఏమి ఇచ్చారు ఇంటి డ్రైవర్లకు చూసారు కదా. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. దయచేసి ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.